ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు పశ్చిమ గోదావరి జిల్లా Tanuku నియోజకవర్గంలో పాదయాత్ర చేపట్టారు. ప్రజాదీవెన యాత్ర పేరిట తొలి విడతలో 9 రోజుల పాటు యాత్ర చేయనున్నారు. ఇందులో ప్రజా సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేస్తామని మంత్రి తెలిపారు. ఇక తన స్వగ్రామమైన అత్తిలి నుంచి ప్రారంభమైన మంత్రి కారుమూరి పాదయాత్రపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
నియోజకవర్గంలో మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు ప్రజా దీవెన యాత్ర కొనసాగుతుంది. సార్ చెప్పండి, ఈ పాదయాత్ర చేయడం గల కారణం ఏంటి, ఎలా వెళ్తున్నారు పాదయాత్ర?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఎవరు చేయని విధంగా పనులు చేశారు, ఎన్నో పెద్ద కార్యక్రమాలు చేశారు, ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి రావాలి జగన్, కావాలి జగన్ అన్నారు. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాదయాత్రతో గ్రామంలో వాళ్ళ ప్రజా దీవెనలు తీసుకుంటూ ముందుకెళ్తానికి ఈ పని చేస్తున్నాం.
ఇప్పుడు వరకు నియోజకవర్గంలో మీరు ఎంత అభివృద్ధి చేసి ఉండొచ్చు సార్? ఇప్పుడు వరకు నియోజకవర్గంలో ఎంత మేరకు అభివృద్ధి చేశారు, ఇంకా ఏ పనులు చేద్దాం అనుకుంటున్నారు?
అన్ని పనులు చేసాం. గతంలో 2009లో నేనే R&B panchayat రోడ్లు పోసాం, మళ్ళీ ఇప్పుడు నేనే పోస్తున్నాను. ఇంకా ఎన్ని పనులున్నా చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే 3000 కోట్లు పైబడి చేసాం. రేపు ఇంకా 6 నెలలు ఇంకా బాగా పెద్ద ఎత్తున చేస్తాం. ఇంకా ప్రజలకు ఏం కావాలని తెలుసుకోవటానికి ఈ యాత్ర.
ప్రతిపక్షాలన్నీ కూడా కలిసి వస్తున్నాయి కదా, మీరు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు?
సింహం సింగిల్గా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. వీళ్ళు ఎక్కడ ఎవరు వచ్చినా సరే మేము కలిసి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అది పూర్తిగా కూడా ఈరోజు పాదయాత్ర కొనసాగుతోంది. దీనికి సంబంధించి నేతలందరూ కూడా ప్రస్తుతం ఈ పాదయాత్రలో పాల్గొంటున్నారు. ఎమ్మెల్సీ వంకా రవీంద్ర కూడా ఈ పాదయాత్రలో పాల్గొన్నారు. పూర్తిగా మనం చూస్తున్నాం కారుమూరి నాగేశ్వరరావు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజల సమస్యలు ఇంకేమైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించే దిశగా పాదయాత్ర ముందుకు వెళ్తుంది. సార్ ఎమ్మెల్సీ వంకా రవీంద్ర ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు పాదయాత్రలు చేస్తున్నారు, వైసీపీ గడప గడప పూర్తయింది, ఇప్పుడు ప్రజాదీవెన యాత్రలు కూడా చేస్తున్నారు, ఏ విధంగా ఉంది మీ పార్టీకి?
ప్రతిపక్షాలు అనేక అభండాలు, అనేక కొత్త కొత్త వాగ్దానాలు చేస్తున్నాయి. అది నిజంగా ఆ వాగ్దానాలు నమ్ముతున్నారా లేదా చూద్దామని చెప్పి పాదయాత్ర ప్రారంభించాము. కానీ ప్రజల వరకు కూడా ప్రతిపక్షాలు చెప్పేటటువంటి వాగ్దానాలు నమ్మట్లేదు. ఈ 4.5 సంవత్సరాలు బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో ఆ కంటిన్యూగా వాళ్ళు బెనిఫిట్స్ అన్నీ అనుభవించడం మూలంగా అన్ని వర్గాలు, ఇక వారు వీరనే కాదు, ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని కాదు, షెడ్యూల్ క్యాస్ట్, బీసీ, ఓసీలో పేదవాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని పూర్తి మద్దతు ఇస్తున్నామని వారు చెప్పడం మేము ఈ పాదయాత్ర ద్వారా మేము దాన్ని తెలుసుకున్నాం.
అంటే ఇప్పటికే ప్రతిపక్షాలు టీడీపీ కానీ లేదంటే జనసేన కానీ ప్రజల్లోకి వెళ్తున్నాయి, మాదే అధికారం, గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్ చేస్తా ఉంటున్నారు. వాస్తవంగా గోదావరి జిల్లాలో వైసీపీకి ఎలా ఉందండి?
గోదావరి జిల్లా యొక్క ప్రజల యొక్క మనస్తత్వం చాలా పెక్యులర్గా ఉంటుందండి. వారు ఎప్పుడు పైకి చెప్పరు, పైకి ఎప్పుడు వారి మనసులో భావాలు చెప్పరు, అంత స్టడీ చేస్తారు. చాలా స్టడీ చేసి, ముఖ్యంగా గోదావరి మహిళలు బాగా స్టడీ చేసి, ఎవరైతే నిజమైన ప్రభుత్వం, ఏ లీడర్ అయితే మిడిల్ క్లాసు, లోవర్ క్లాసు అభివృద్ధి కోసం పాటుపడతారో వారికి మద్దతు ఇవ్వడం కోసం వారు ఎప్పుడూ ఉంటారు. గతంలో అలాగే ప్రూవ్ అయింది. ఇప్పుడు కూడా ఆ విధంగా మేము వెళ్తున్నప్పుడు వారి యొక్క ఫేస్ రీడింగ్ మాకు బాగా అర్థమవుతుంది. మాకు చక్కగా హారత పట్టి బ్రహ్మరథం పడుతున్నారు, మీదే విజయం అంటున్నారు. ఖచ్చితంగా గోదావరి జిల్లాలో కూడా వైఎస్ఆర్సీపీ బ్రహ్మాండమైన విజయకేతనం ఎగరవేయబోతుంది.
Thank you. అది చూస్తే ఈరోజు పాదయాత్రలో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క నేత ఒక్కో పేరుతో పాదయాత్ర చేస్తూ ఏదేమైనప్పటికీ ప్రజల మధ్యకి వెళ్తున్నారు. ఎందుకంటే మొన్నటి వరకు గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా దాదాపు అన్ని నియోజకవర్గాలు కూడా యాత్రను పూర్తి చేసుకోగా, ఇప్పుడు ప్రజా దీవెన యాత్ర పేరుతో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు వెళ్తూ ఇంకా మిగిలిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తాం, ఇప్పటికే 3000 కోట్ల రూపాయల వరకు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తామంటూ మరోసారి రాబోయే ఎన్నికల్లో కూడా వైసీపీ విజయం ఖాయమంటూ ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, iNews, Tanuku నియోజకవర్గం నుంచి.